Hi friends, welcome to my channel. ఇదేమంటే లస్సీ ఫ్రూట్స్ అంట. లస్సీ ఫ్రూట్స్ అంటే నేను కుప్పంలో ఈరోజు చూస్తున్నాను కొత్తగా. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఇంకా సరేలే ఒకసారి టేస్ట్ చేద్దాం అన్నట్టు తెచ్చుకున్నాను. ఇది కాల్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది నాకు. అంటే కేజీ నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇది ఇంకా లస్సీ ఫ్రూట్స్ అయితే నేను ఫస్ట్ టైం అయితే నాగేంద్ర మీద ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాను. నాగేంద్ర రెడీనా? ఎలా ఉన్నా తినేయాలి? తినేస్తావా? నేనైతే పగలగొడతాను. లస్సీ ఫ్రూట్స్ చాలా బాగుందండి. నేను టేస్ట్ చేసే తెచ్చుకున్నాను. చూడండి ఇలా ఉంటుంది పొట్టు. పొట్టు ఇలా పెంకులాగా ఉందన్నమాట. తిను, ఎలా ఉంది? ఎలా ఉంది? తాటి ముంజలాగా ఉంది కదా. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది కూడా. మీరు కూడా ఎప్పుడైనా దొరికితే తెచ్చుకోండి. ఇలా అయితే ఇలా చూడండి, ఇలా అయితే ఉందన్నమాట. చూడండి ఇలా ఉంది, చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇంకా ఇది సరేలే ఒకసారి వీడియో తీద్దామనేసి మీకు ఈ పేరు, ఈ ఫ్రూట్ పేరు తెలిస్తే చెప్పండి. నాకైతే లస్సీ ఫ్రూట్ అని అయితే చెప్పినారు వాళ్ళు. ఇంకా అదేనా వేరేనా అనేసి మీరైతే చెప్పండి. బాగుంది. గింజ చూడండి ఇలా ఉంది. ఇది వేస్తే మొలుస్తుందో లేదో తెలియదు కానీ వేసి అయితే చూస్తాను. ఇంకా ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ కానీ చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాగేంద్ర నువ్వేమన్నా మాట్లాడతావా? మాట్లాడు, ఏమన్నా మాట్లాడుకో. బాగుందా బాగాలేదా, నీ ఫీలింగ్ ఎట్లుంది?
బాగుంది. కొంచెం చక్కెరలాగా ఉంది కానీ బాగుంది.
నీట్గా తాటి ముంజలాగా చల్ల చల్లగా. నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చాను, అందుకనేసి చల్ల చల్లగా బాగుంది కదా నాగేంద్ర?
ఎస్.
చాలా బాగుంది కదా. సార్ మళ్ళీ దొరికితే తెచ్చుకుందాం, వదులుకుంటా. ఈ గింజలు కూడా నేనైతే నాటైతే చూస్తాను, వచ్చిందనుకోండి ఇంకా నేనే షాప్ పెట్టేస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు నాగేంద్ర.
హాయ్ ఫ్రెండ్స్,
లైక్ చేయమని చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Okay bye.